దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధుడైన దేవుడు మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడని వాక్యం సెలవిస్తుంది. అవును, మన పాపముల నిమిత్తం మన పాపాలను తొలగించి మనల్ని ఆ పాపం నుండి విముక్తుల్ని చేయగల ప్రభువు మనకు ఉండగా ఏ విషయంలోనూ మనకు చింత అవసరం లేదు. లోకంలో ఉన్న పరిస్థితులను బట్టి భయం కలిగి ఏం చేయాలో తెలియక సతమతంగా ఉన్నటువంటి సమయంలో బలహీనపడుతూ ఉంటాం. ప్రియ సహోదరులారా, నీకు బలహీన సమయాల్లో బలాన్ని ప్రసాదించేది ఆయన మాత్రమే. నీకున్న పాపాన్ని తొలగించి నిన్ను తన పవిత్ర రాజ్యంలోకి దేవుడు చేర్చుకుంటాడు. నువ్వు ఆయన్ని నీ సొంత రక్షకునిగా గుర్తించి ఆయన యొద్దకు వచ్చినప్పుడు మాత్రమే ప్రభువు నీకు తోడుగా ఉండి ప్రతి ఇబ్బంది, ప్రతి అపాయకరమైన పరిస్థితి నుంచి నిన్ను విడిపిస్తాడు. నీకున్న విచారాన్ని కొట్టివేసి నీకు ఆనందాన్ని కలగజేస్తాడు. గొర్రెల కాపరి చెదరిపోయిన తన మందను సమకూర్చినట్లు చిరకపోయి విచారం మరియు బాధను అనుభవిస్తున్న తన ప్రజలను చెర నుండి విడిపించి ఆనందాన్ని కలగజేస్తానని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. మనుషులకు విచారం ఎందుకు వస్తుందంటే, శత్రువులు చుట్టుముట్టి వారిని బాధ పెట్టినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, ప్రాణాపాయకరమైన పరిస్థితులు సంభవించినప్పుడు, అనారోగ్యమును బట్టి, పనులను బట్టి, అనగా రేపటి దినం గూర్చి ఆలోచించినప్పుడు విచారం కలుగుతుంది. ప్రియ సహోదరులారా, ఈ ప్రపంచంలో చాలామంది వారికి ఉన్న అనుదిన పరిస్థితులను బట్టి కలవరపడుతూ విచారంలో బ్రతుకుతూ ఉన్నారు. నేడు ఈ మాటలు వింటున్న నీవు ఇటువంటి పరిస్థితుల్లో ఉంటే నీకు ఆ పరిస్థితిని మార్చి దేవుడు నీ జీవితంలో ఆనందాన్ని కలగజేయబోతూ ఉన్నాడు. నీవు నమ్మకంతో ప్రభువుకి ప్రార్థన చేయి. దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేస్తాడన్న నమ్మకంతో నీవు ప్రార్థన చేసినట్లయితే తప్పకుండా నీ ప్రార్థన విని జవాబును అనుగ్రహిస్తాడు. యెహోషువ ప్రార్థించినప్పుడు దేవుడు 3 రోజులు సూర్యచంద్రులు నిలిచిపోనట్లుగా చేశాడు. అటువంటి ప్రార్థనను మనం కూడా కలిగి ఉండాలి. ఎదుటివారి గురించి, బాధల్లో శ్రమల్లో ఉన్నవారి గురించి ప్రార్థన చేయాలి. వారి సమస్యలు తెలుసుకుని 2 నిమిషాలు దేవునికి నీవు ప్రార్థిస్తే దేవుడు నీ సమస్యలను పరిష్కరిస్తాడు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్న దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటించి వాటి ప్రకారం జీవించగలగాలి.
ఆయన చేసిన మేళ్లను ఎన్నడూ కూడా మర్చిపోకూడదు. దేవుడు మన కోసం, మనం రక్షించబడడం కోసం తన ప్రియకుమారుడినే మన కోసం ఇచ్చాడు. ఆయన ద్వారా గొప్ప రక్షణ పొందుకున్న మనం ధన్యులం. ఇటువంటి మహా గొప్ప విలువైన రక్షణ భాగ్యాన్ని పొందుకోలేకుండా ఉన్న అనేకమంది బిడ్డలు ఉన్నారు. వారు కూడా ఈ యొక్క రక్షణానందాన్ని పొందుకునేలాగా మనం దేవుని గూర్చిన సువార్తను వారికి అందించాలి. అటువంటి ధన్యతను అందరూ పొందుకోవాలి. ఇక నుంచి ఏ విషయం గురించి అయినా చింతపడక నీ భారం అంతా ఆయన మీద వేయి, ఆయనే నిన్ను చూసుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మాకున్న పరిస్థితులను బట్టి మేము చింతపడుతూ ఉన్నాం ప్రభువా. మీరున్నారన్న ధైర్యంతో మేము ముందుకు సాగే ధన్యతను మాకు దయచేయండి. ఎంతోమంది బిడ్డలు మీరంటే తెలియక వారికి వచ్చిన సమస్యలను బట్టి ఎవరికి చెప్పుకోవాలో తెలియనటువంటి పరిస్థితుల్లో కుమిలిపోతూ ప్రభువా, ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు తండ్రి. వారికి మీరే తోడుగా ఉండి మీ ధైర్యాన్ని, మీ జ్ఞానాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి. మీ కృపలో, మీ దయలో వర్ధిల్ల చేయమని వేడుకుంటున్నాం తండ్రి. అనుదిన భాగ్యాన్ని, అనుదిన రక్షణని మీ కృప, మీ దీవెనలు మా అందరికీ దయచేయండి నాయన. ఏ ఒక్కరోజు కూడా మేము తప్పుకోకుండా సహాయం చేయండి. ప్రతిరోజు కూడా మీ యొక్క పవిత్రతను మేము అలవర్చుకొని మీ వాక్యం నందలి భయభక్తులతో జీవించే ధన్యతని మా అందరికీ దయచేయండి నాయన. ఎంతమంది బిడ్డల ప్రభువా శారీరక సమస్యలతో, మానసిక సమస్యలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. బిడ్డలను మీరే కనికరించండి. బిడ్డలకు కావాల్సినటువంటి విడుదలను దయచేయండి ప్రభా. వారికి ఉద్యోగం లేక ఎంతోమంది బిడ్డలు బాధపడుతున్నారు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డలు ఉన్నారు. వారు చేస్తున్న ప్రతి ప్రయత్నంలో విజయాన్ని దయచేయండి. వారి కుటుంబాన్ని దీవించండి. వారి కుటుంబానికి వారి ఆధారంగా ఉన్నారు నాయన తండ్రి. వారు ఉన్నారన్న ధైర్యంతో తండ్రి వారి మీద ఆశలు పెట్టుకుని చూడగా వారికి మీ కృప చూపించి ఆశ్చర్యకరమైన రీతిగా మీ యొక్క ఆశీర్వాదాన్ని మీ బిడ్డల కుటుంబాలకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో వారందరూ కూడా రక్షించబడతారు నాయన. మీ యందు విశ్వాసం ఉంచి వారు ఎన్నడూ కూడా సిగ్గునొందరు తండ్రి. అటువంటి పవిత్రమైన విశ్వాసాన్ని మా అందరికీ దయచేయండి. మాకు మీ కృప చూపించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి నాయన. వారికి ఉన్న బలహీనతల్ని, వారికి ఉన్న సమస్యల్ని, వారికి ఉన్న ప్రతి విధమైన శ్రమల్ని మీరే తొలగించమని, మీ కృప కనికర సమాధానాలు బిడ్డలందరికీ దయచేయమని, ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి జవాబును అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.